అక్కడ చూడు.
ఆపేస్తాను. నిల్చో అమ్మా, మంచం మీద కూర్చో. మంచం మీద లేదమ్మా.
బ్రహ్మాత్మన్వదసృజత తదకామయత సమాత్మనా పర్యేయేతి ఆత్మన్నాత్మన్నిత్యామంత్రయత. అఖండ కృష్ణవేణీ నద్యై నమః. ఓంకారహారతిం సమర్పయామి.
సృష్టికి మూలమైన ఓంకారనాదాన్ని వినడం చేత, ఓంకార రూపాన్ని చూడడం చేత పాపాలు తొలగిపోతాయి, శుభ పరంపరలు కలుగుతాయి.
స్టార్ట్ అయింది.
ఓంకార హారతిని దర్శించడం వల్ల భక్తులకు మోక్ష ఫలం లభిస్తుంది.
కనిపిస్తుందా నీట్గా? ఆ, ఓంకార హారతి, ఓం ఓం అంట.
అమ్మ తర్వాత పని చేసుకుంది బాబు.
నమో అస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివి తేభ్యః సర్పేభ్యో నమః.
అమ్మ నువ్వు తినడం ఆపమ్మా.
అఖండ కృష్ణవేణీ నద్యై నమః. నాగహారతిం సమర్పయామి.
నాగహారతి అంట ఇది.
దేవతా స్వరూపమైన నాగసర్పం దీర్ఘాయువుకు, పవిత్రతకు ప్రతీక. నాగహారతిని దర్శించడం వల్ల భక్తులకు సంతాన సౌభాగ్యం, రోగ నివారణ కలుగుతుంది, సర్పదోషాలు తొలగిపోతాయి.
అమ్మ అమ్మ నువ్వు తినడం ఆపు.
ఆర్ద్రాం పుష్కరణీం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
సూర్యహారతి అంట. అమ్మ కింద ఆపు.
అఖండ కృష్ణవేణీ నద్యై నమః. సూర్యహారతిం సమర్పయామి.
తాత చూపియాలి, దగ్గరకు పెట్టు, దగ్గర కట్టాయి.
లోక బాంధవుడు, కర్మసాక్షి, అజస్ర సహస్ర నిజ ప్రభలతో వెలుగొందే సూర్యుడు దుర్గమ్మకు కుడికన్ను.
రాదు రాదు, వీడియో కాదు.
సూర్యహారతి దర్శనం వల్ల భక్తులకు జ్ఞానము, ఆరోగ్యము లభిస్తుంది.
చూడు దేవుడు, శబ చూడు, ముందుకు నిలబడి చూడు. చంద్రహారతి, చంద్రహారతి.
ఆయాయకరణీం పింగళాం పద్మమాలినీ పంచమగో భూతః ప్రత్యశృణోత్ స పంచభూతో భవతు పంచభూతో హవై నామైషः తం వా ఏతం పంచభూతకం సంతం పంచభూతేత్యాచక్షతే పరోక్షేణ పరోక్షప్రియా ఇవ హి దేవాః. అఖండ కృష్ణవేణీ నద్యై నమః. పంచహారతిం సమర్పయామి.
సద్యోజాత, వామదేవ, తత్పురుష, అఘోర, ఈశాన అనే నామాలతో ఉన్న పరమేశ్వరుని పంచముఖాలకు ప్రతిరూపం పంచహారతి. ఈ హారతి దర్శనం వల్ల భక్తుల పంచమహాపాతకాలు నశిస్తాయి. పంచ ప్రాణాలకు స్వాంతన కలుగుతుంది. మల్లేశ్వర స్వామి వారి పరిపూర్ణ కటాక్షం లభిస్తుంది.
తీక్ష్ణశృంగాయ విద్మహే ధీమహి తన్నో వృషభః ప్రచోదయాత్. అఖండ కృష్ణవేణీ నద్యై నమః.
పుణ్యానికి ధర్మానికి ప్రత్యక్షంగా కనిపించే శుభరూపుడు నందీశ్వరుడు. మహేశ్వరునికి వాహనంగా ఉన్న విమల ధవళ స్వరూపుడు నందీశ్వరుడు. నందిహారతి దర్శనం వల్ల భక్తులకు నిర్మలమైన జ్ఞానము, సకల ధర్మాచరణ ఫలప్రాప్తి కలుగుతుంది.
లయన్.
సింహ సింహ
నెక్స్ట్ లాస్ట్ ఒక్కటి ఉంది.
సింహ
అక్కడ ఉన్నాయి కదా పైన హారతులు ఏమేమి ఉన్నాయో చూపిస్తున్నారు.
దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసితరసే నమః.
నెక్స్ట్ అది లాస్ట్ నాగులు, ఆ దీపాల మీద.
అఖండ కృష్ణవేణీ నద్యై నమః. సింహహారతిం సమర్పయామి.
సింహహారతి.
శత్రువుల్ని శిక్షించే తత్వానికి, ధర్మాన్ని రక్షించే ధైర్యానికి సింహరూపం నిదర్శనం. సింహం అమ్మవారికి వాహనం. సింహహారతి దర్శనం వల్ల భక్తులకు విజయము, దుర్గమ్మ అనుగ్రహము లభిస్తుంది.
పూర్ణా పశ్చాదుత పూర్ణా పురస్తాద్ ఉన్మధ్యత పౌర్ణమాసీతికాయ తస్యాం దేవా అధిసంవసन्तः ఉత్తమేనాక ఇహ మాదయంత.
ఓం నమః శివాయ.
అఖండ కృష్ణవేణీ నద్యై నమః. కుంభహారతిం సమర్పయామి.
సమాజానికి రక్షణ కలిగించేది కుంభహారతి. మహిమాన్వితమైన కుంభహారతిని దర్శించటం వల్ల భక్తులకు అగణ్యమైన పుణ్యం, పంచభూతాత్మకమైన జీవరక్ష లభిస్తుంది.
నక్షత్ర
అగ్నిర్నః పాతు నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం హవిరాసం జుహోతన యస్య భాంతి రశ్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా
దిక్కులు చేస్తున్నారు చూసినావా? తెలుసా? ఏడు దిక్కులు ఉంటాయి.
What is
సకృత్తికాభిరభి సంవసానః అగ్నిర్నో దేవస్సు విజే దధాతు.
ఇట్లా
అఖండ కృష్ణవేణీ నద్యై నమః. నక్షత్రహారతిం సమర్పయామి.
27 నక్షత్రాలలోనే కోట్లాది మానవులు జన్మిస్తుంటారు. మానవ జీవనానికి నక్షత్రాలు మూలం. నక్షత్రహారతి దర్శనం వల్ల భక్తులకు తేజస్సు, అక్షయమైన పుణ్యం, పవిత్రహారతి సంపూర్ణ వీక్షణ పుణ్యఫలం లభిస్తుంది. పవిత్రహారతి దర్శించడం వల్ల భక్తులకు సమస్త సౌభాగ్యాలు కలిగి ఆకాశం, భూమి, వాయువు, జలము, అగ్ని అనే పంచభూతాత్మకమైన ప్రకృతిని ఆరాధించిన ఫలం కలుగుతుంది. భక్తులందరికీ ప్రాణంగా, వేదనాదంగా krishnamma నిరంతరం ప్రవహించాలని ప్రార్థించుదాం.